సింహం మరియు కుందేలు.
ఒక విస్తృతమైన అరణ్యంలో ఓ శక్తివంతమైన సింహం ఇతర జంతువులను పాలించేది. అది బలంగా మరియు భయంకరంగా ఉండేది, కానీ అవసరానికి మించి వేటాడే అలవాటు కలిగి ఉండేది. భయంతో ఉన్న జంతువులు ఒక ఒప్పందం చేసుకున్నాయి. ప్రతిరోజూ ఒక జంతువును ఆహారంగా పంపించేందుకు అంగీకరించాయి, తద్వారా సింహం అనవసరంగా వేటాడకూడదు. ఒకరోజు చిన్న ముషికము సింహానికి ఆహారంగా పంపబడింది. కానీ ముషికము తెలివిగా ఒక ప్రణాళిక ఆలోచించింది. అది కావాలని ఆలస్యంగా వెళ్ళింది. సింహం ముషికమును ఆలస్యంగా చూసి గర్జించింది. ఎందుకు ఆలస్యంగా వచ్చావు అని కోపంగా అడిగింది. ఘనమైన సింహమా, మార్గమధ్యలో మరో సింహం నన్ను ఆపింది. అది మీకన్నా బలవంతుడు అని చెప్పింది అని ముషికము చెప్పింది. సింహం కోపంతో గర్జించింది. ఇంకో సింహమా? నన్ను దాని వద్దకు తీసుకెళ్ళు అని ఆదేశించింది. ముషికము దానిని ఒక పాత బావి వద్దకు తీసుకువచ్చింది. నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి సింహం ఇదే నా శత్రువు అని భావించింది. వెంటనే దానిని ఎదుర్కొనడానికి లోపలికి దూకింది. అడవి మళ్లీ సురక్షితమైంది. ముషికము ఇతర జంతువుల వద్దకు తిరిగి వెళ్ళింది. అవన్నీ దాని తెలివిని పొగుడుతూ సంబరపడినాయి.
HEREBELL.